హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియో భారత రాజ్యాంగం గురించి ఇరవై ఒకటవ వీడియో. మనకు భారత రాజ్యాంగంలో ప్రస్తుతానికి నాలుగు వందల ఎనభై మూడు ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ నాలుగు వందల ఎనభై మూడు ఆర్టికల్స్ ఆధారంగానే భారతదేశ పరిపాలన మొత్తం జరుగుతుంది. కాబట్టి మనం ఎంతో కొంత వీటి గురించి అవగాహన ఉండాలి. సో మనం చాలామందికి భారత రాజ్యాంగం గురించి తెలియాలన్న ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకోవాలంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ని ఆదరించాలి. సో మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అరవై ఎనిమిదవ ఆర్టికల్ అరవై ఎనిమిదవ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే, ఉపరాష్ట్రపతి స్థానం ఖాళీ అయినప్పుడు ఎన్ని రోజుల్లోపు ఎన్నికలు జరపాలన్న అంశం గురించి ఇక్కడ చర్చ ఉంటుంది. అయితే భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా అంటే నిర్ణీత సమయం అనేది లేదు. ఒకవేళ రాష్ట్రపతి స్థానం ఖాళీ అయితే ఆరు నెలల్లోపు అనే ఒక పర్టికులర్ టైం అయితే మెన్షన్ చేసారు. కానీ ఉపరాష్ట్రపతి విషయంలో మాత్రం ఎలాంటి పర్టికులర్ పర్టికులర్ సమయం అనేది మెన్షన్ చేయలేదని మనం ఇక్కడ తెలుసుకోవాలి. కాకపోతే ఆ ఎన్నిక పూర్తయ్యేంత వరకు అదే ఉపరాష్ట్రపతి కొనసాగుతాడని మాత్రం భావించవచ్చని మనం చదువుకున్న పుస్తకంలో ఉన్నది. సో అరవై తొమ్మిదవ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే, ఉపరాష్ట్రపతి అనే వ్యక్తి తన పదవి ప్రమాణ స్వీకారాన్ని రాష్ట్రపతి సమక్షంలో చేస్తాడని చెప్పేసి మనకు అరవై తొమ్మిదవ ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. సో ఇప్పుడు మనం డెబ్బైవ ఆర్టికల్లోకి వెళ్తున్నాం. మరి భారత రాజ్యాంగంలోని డెబ్బైవ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవి బాధ్యత నిర్వహణ చట్టం నైన్టీన్ సిక్స్టీ నైన్ తీసుకురావాల్సిన అవసరాన్ని గురించి చెప్తుంది. సో ఈ ఆర్టికల్ ప్రకారం మనం ఈ చట్టం ఎందుకు తీసుకొచ్చాలి అనేది కొంచెం డీప్గా వెళ్తే, జాకీర్ హుసేన్ భారత మూడవ రాష్ట్రపతి అనుకోకుండా తన పదవీ కాలం పూర్తి కాకముందే మధ్యలోనే చనిపోతాడు. ఆ మధ్యలో చనిపోవడం వల్ల రాష్ట్రపతి స్థానం ఖాళీ అవుతుంది. మనం నిన్న అరవై ఐదవ ఆర్టికల్ ప్రకారం చెప్పుకున్నాం కదా నిన్న వీడియోలో, ఏంటిదంటే రాష్ట్రపతి స్థానం ఖాళీ అయితే ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా ఉంటాడు. సో అప్పుడున్నటువంటి ఉపరాష్ట్రపతి వరాహగిరి వెంకటగిరి, వివి గిరి, షార్ట్కట్ల వివి గిరి అనే వ్యక్తి ఉపరాష్ట్రపతి ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా తాత్కాలిక రాష్ట్రపతిగా అపాయింట్ అయ్యిండు. సో కానీ మళ్ళీ రాష్ట్రపతి ఎన్నిక ఆరు నెలల్లో జరిపే సమయంలో మళ్ళీ ప్రక్రియ ప్రారంభమయ్యేటప్పుడు ఈ వివి గిరి అనే వ్యక్తి తాను కూడా రాష్ట్రపతిగా పోటీ చేస్తానని ముందుకు రావడంతో తన ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. సో ఒకటే టైంలో ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి రెండు కాలైతే ఆయన రాజీనామాతోటి. అప్పుడు ఎలా మరి రాష్ట్రపతి ఎవరు ఉంటారన్న సందిగ్ధం వచ్చినప్పుడు పార్లమెంటు ఈ నైన్టీన్ సిక్స్టీ నైన్ భారత రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవీ నిర్వహణ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం ప్రకారం రెండు స్థానాలు ఒకేసారి ఖాళైతే భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఆయన లేనప్పుడు సీనియర్ న్యాయమూర్తి మనకు రాష్ట్రపతిగా తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడని చెప్పేసి మనకు ఈ నైన్టీన్ సిక్స్టీ నైన్ చట్టం తీసుకొచ్చింది. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.